చంద్రబాబు నాయుడు గారికి అధికారం ఇస్తే ఎలా ఉంటుంది అని చెప్పి క్లియర్గా ఈరోజు జనాలందరికీ అర్థమయ్యేటట్టు చేశారు. ఆయన మీద గతంలో స్కిల్ స్కామ్ కానీ, అక్రమ మద్యం కానీ, అమరావతి అసైన్ భూముల కుంభకోణం కానీ, ఐఆర్ఆర్ కుంభకోణం కానీ, ఇసుక కుంభకోణం కానీ, ఇవన్నిటి మీద గతంలో చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు ఫైల్ అయినాయి. ఆ తర్వాత కోర్టుల్లో వాటిని రిమాండ్కి పంపించడం జరిగింది చంద్రబాబు నాయుడు గారిని. విత్ ఆధారాలు కూడా కోర్టుకు నాడు CID వారు సమర్పించారు. ఇక ఈ కేసులు ఫైల్ చేసినటువంటి వ్యక్తులు ఎక్సైజ్ శాఖకు సంబంధించినటువంటి వాసుదేవరెడ్డి గారు, అంటే మద్యానికి సంబంధించి, అమరావతి అసైన్డ్ భూములకు సంబంధించి చెరుకూరి శ్రీధర్ గారు, ఆ తర్వాత ఆ ఫైబర్ నెట్కు సంబంధించి మధుసూదన్ రెడ్డి గారు, వీళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారి మీద గతంలో కేసులు పెట్టడం జరిగింది, వాళ్ళ డిపార్ట్మెంట్లో అవినీతి జరిగింది అని చెప్పి. చంద్రబాబు నాయుడు గారు నాడు స్కిల్ స్కామ్లో వీటన్నిటిలో విత్ ఆధారాలతో దొరికి రిమాండ్కి పోవడం జరిగింది. ఆ తర్వాత బెయిల్ అనేది మెడికల్ గ్రౌండ్స్ మీద తెచ్చుకున్నారు, నాకు ఆరోగ్యం బాగలేదు, నాకు ఇలా లేదు అది అని చెప్పి. ఆ తర్వాత కోర్టులో ఛార్జ్ షీట్లు ఫైల్ చేయండి అని చెప్పి ప్రభుత్వాన్ని కోర్టు వారు అడగటంతో గత 2024 మేలో అడిగారు. తర్వాత 2024 జూన్కి వీళ్ళు వచ్చారు గవర్నమెంట్లోకి. ఇంకా అక్కడి నుంచి కోర్టులో ఇంతవరకు ఛార్జ్ షీట్ అనేది ఫైల్ చేయాలి. ఆ కేసుకు సంబంధించి ఎటువంటి ముందుకు కూడా పోవాలి, ఎటువంటి ముందుకు కూడా పోవాలి. దీంతో CID వాళ్ళు ఏం చేశారు, చంద్రబాబు నాయుడు గారు అధికారం ఉంది కాబట్టి సిద్ధార్థ లూథ్రా గారికి 11.5 కోట్ల రూపాయలు అంత ఇప్పటి వరకు చెల్లింపులు ఆయనకు తప్పితే నాకు తెలిసి ఆంధ్రాలో ఎవడికి కూడా సక్రమంగా బిల్లులు పడింది లేదు, సక్రమంగా జీతాలు పడింది లేదు. ఆయనకు మాత్రం పర్ఫెక్ట్ టైమింగ్లో పడతా ఉన్నాయి. ఆయన ఇప్పుడు ఈ గతంలో వాంగ్మూలాలు ఇచ్చినటువంటి వాసుదేవరెడ్డి గారు, చెరుకూరు శ్రీధర్ రెడ్డి గారు, ఆ తర్వాత మధుసూదన్ రెడ్డి గారు, వీళ్ళందరూ ఇప్పుడు రివర్స్గా ఏదైతే చంద్రబాబు నాయుడు గారి మీద విచారణ అవసరం లేదు, చంద్రబాబు నాయుడు గారు అంతా సక్రమంగానే ఉంది అని చెప్పి రివర్స్ వాంగ్మూలం ఇస్తున్నట్టుగా ఇప్పుడు కోర్టులో పిటిషన్ ఫైల్ చేయబోతున్నారు. ఫైల్ చేశారంట. అతి త్వరలో దానికి సంబంధించినటువంటి ఆర్డర్స్ అయితే ఏవో వస్తాయంట. మరి ఇది మాత్రం ఇప్పుడు వార్త ఒకటి గుప్పని బయటకు వచ్చింది. మరి దీని మీద ఏం జరుగుతుందో చూడాలి. వాస్తవానికి CID వాళ్ళు దీనన్ని నడుపుతూ ఉన్నారు. CID అనేది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి కింద ఉంది, చంద్రబాబు నాయుడు గారి కింద ఉంది. చంద్రబాబు నాయుడు గారు సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్. నిజంగా ఏ రాజకీయ నాయకుడి మీద అయినా కానీ ఏదైనా కేసులు ఫైల్ అయితే వాళ్ళు వైట్ పేపర్ లాగా మా మీద విచారణ చేయండి, మేము వైట్ పేపర్ లాగా బయటకు వస్తామని చెప్పి ఎస్ ఛాలెంజ్ చేసి మరి వస్తారు. చంద్రబాబు నాయుడు గారు ఏంటి అధికారాన్ని పెట్టుకొని తాను వైట్ పేపర్ వైట్ పేపర్ అని చెప్పుకుంటే విచారణ చేయించుకొని బయటికి రావాలి. అట్లా కాకుండా విచారణ ఏదీ లేదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఇలా చేయటం నిజంగా అధికారాన్ని అడ్డం పెట్టుకొని కేసులు వాపసు తీపించుకునే ప్రయత్నం చేస్తారా?
అది ఏమన్నా రూపాయి 2 రూపాయల స్కామ్లా? స్కిల్లో వచ్చి 371, అసైన్ భూముల్లో 4.5-5 వేల కోట్లు, మద్యంలో 25,000 కోట్లు. అదేమన్నా ఆషామాషి స్కాములు కాదు కదా. 5 రూపాయలు 10 రూపాయలు పప్పు పిప్పర్మెంట్లు అవి కాదు కదా. చంద్రబాబు నాయుడు గారు నిజంగా ఏం విచారణ అవసరం లేదని చెప్పి వాళ్ళ CID వాళ్ళ చేత చెప్పిస్తున్నారంటే ఆ కేసులు ఇంతటితో క్లోజ్ అయిపోయినట్టే. ఆ కేసులు ఇంతటితో క్లోజ్ అయిపోయినట్టే. జనాలకి పలానా నాయకుడి మీద కేసులు ఫైల్ అయినాయి అంటే అయ్యా మీరు ప్రూవ్ చేసుకోండి అని చెప్పాలి. జగన్ గారి మీద అన్ని కేసులు ఉంటే ఆయన ఆ రోజు కాంగ్రెస్ లొంగిపోయి ఉంటే ఆయన మీద కేసులు ఉండే కాదు. ఈ రోజుకి కూడా ఆ కేసుల మీద పోరాడుతున్నాడు. ఎస్, నేను పోరాడుతున్నాను, నేను క్లీన్ చిట్ తెచ్చుకుంటాను అని నమ్మకంగా జనాలు చెప్పుకుంటున్నాడు. మీరెక్కడా, ఆయన ఎక్కడా? ఇదా ఈ విధానమా? ఈరోజు మీరు మద్యం అని చెప్పి, నకిలీ మద్యం అని చెప్పి తీసుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద కన్ఫెషన్ స్టేట్మెంట్ల మీద వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు వాళ్ళు, వాళ్ళు చెప్పారు వాళ్ళు అని పేర్లు వచ్చినాయి అని చెప్పి అరెస్ట్ చేస్తున్నారు. ప్రూఫ్లు అనేవి కూడా లేకుండా. మీ కేసులో ప్రూఫ్లు దొరికినాయి, మీరేమో ప్రూఫ్లు దొరికినా కూడా కేసులు వీగిపోయేటట్టు చేసుకుంటారు అధికారం అడ్డం పెట్టుకొని. నిజంగా ప్రజలు ఆలోచించాలి. ఏ నాయకుడైనా కానీ తమ మీద ఏదైనా ఆరోపణ వస్తే, ఎస్ నా మీద ఈ ఆరోపణ వచ్చింది, నా మీద విచారణ చేయండి, నేనే తప్పు చేయలేదు, because అది ప్రజల సొమ్ము, ప్రజలకి ధైర్యం చెప్పాల్సింది మీరు. మీ చేతిలో అధికారం ఉందని చెప్పి మీరు కేసులు క్లోజ్ చేసుకుంటారా? దీనికి పెద్దగా పే చేయాలి. ప్రజలందరూ దీని మీద ఆలోచించాలి నిజంగా.